మనకున్న సమయం తక్కువ, ఎందుకంటే ఈరోజు కొద్దిగా సమయం అయిపోయింది కాబట్టి దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి మరొకసారి దేవుని పిల్లలందరికీ, యేసుక్రీస్తు వారి బిడ్డలందరికీ, మీ అందరికీ యేసయ్య నామములో మీ అందరికీ వందనాలండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి దావీదు కీర్తన 16లో, దేవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. హల్లెలూయా. దేవుని మహిమ కలిగినగా. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడంటే మరి రాజైన దావీదు ఏమని అంటున్నాడు దేవుణ్ణి? దేవా, హల్లెలూయా, నీ శరణుజొచ్చున్నాను, నన్ను కాపాడుము. హల్లెలూయా. దేవుడితో ఇలా చెప్తున్నాడు. ఎప్పుడైనా ఒక బిడ్డ ఆ నాన్న దగ్గరికి కానీ అమ్మ దగ్గరికి కానీ వెళ్ళి, అమ్మా నాకు నీకంటే ఎవరున్నారు, నువ్వు ఉన్నా కాబట్టి నేను ఎలా ఉన్నానే అన్నాడు అనుకోండి, వెంటనే ఆ తల్లి ఎంతో మురిసిపోతుంది. నేను ఇలా చెప్తాను దేవుడితోటి, ఇలా చెప్తాను అంటున్నాడు. ఏమేమి చెప్తాడంట? యెహోవా నా దేవా, నీ శరణుజొచ్చున్నాను, నన్ను కాపాడుము, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదు, నీకంటే నాకు క్షేమం ఎక్కడుంది, నువ్వే నా క్షేమం. ఒక రాజు స్థితిలో ఉండి, ఎంతో దేశమంతా ప్రజలుండి, ప్రజలు మన్నలుండి, హల్లెలూయా. ఇంకేమంటున్నాడండి? ఒక రాజుగారు, రాజ్యంలో ఉన్న ఎంతో మంది ప్రజలు ఉన్నారు, సైన్యం ఉంది, రథాలు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి ఆయనకి, ఈటెలు, కత్తిలు, హల్లెలూయా, కోటలు, బురుజులు, హల్లెలూయా, రాజుగారికి. హల్లెలూయా. ఏం తక్కువ ఉంటది రాజుగారికి? ఎంతో మంది బంధువులు, ఎంతో మంది బిడ్డలు, హల్లెలూయా. ఎన్ని ఉన్నప్పటికీ ఆస్తి, అధికారము, డబ్బు, సమస్తము, బలము అన్నీ ఉన్నప్పటికీ దేవుడి సన్నిధిలో మోకరించి, దేవా నా దేవుడు నీవే, నీకంటే నాకు క్షేమాధారము ఏది లేదు, నన్ను కాపాడుము అని దేవుణ్ణి బ్రతిమాలుకోవడం చెప్తున్నాడు. నువ్వే నన్ను కాపాడాలి, నాకు ఎన్నున్నా, ఎందరున్నా, ఏమున్నా నీ యొక్క కృపాక్షేమాలు నాకు కావాలి ప్రభువా అని చెబుతూనే దేవుడితో అంటాడు, హల్లెలూయా. నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. హల్లెలూయా. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరించును. వారు అర్పించే రక్తపాన అర్పణ నేను అర్పింపను, వారి పేరు నా పెదవుల నెత్తను. హల్లెలూయా. భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వాళ్ళు కేవలం నాకు ఇష్టులు. మన తల్లిదండ్రులు జన్మనిచ్చారు, కానీ మన సేవకులు మనకు రక్షణ ఇచ్చారు. హల్లెలూయా.
మన తల్లిదండ్రులు మనకి కేవలం ఈ లోపల జన్మనే ఇవ్వగలరు. నిత్య జీవం ఎవరు ఇచ్చారు? యేసు ప్రభు ఇచ్చాడు. హల్లెలూయా. ఎవరు ఇందులో గొప్ప చెప్పండి? హల్లెలూయా. మన ఆత్మ నరకంలో పోకుండా నిత్య జీవానికి తప్పుపోయిన గొర్రెలు మనం. మనం అందరం తప్పుపోయిన గొర్రెలు. మనం అందరము ఇబ్బందులు పడ్డాం, శ్రమల్లో పడ్డాం. హల్లెలూయా. కష్టాలు అనుభవించాం, శ్రమల్లో ఉన్నాం. ఇందాక మా బాబు చెప్తున్నాను, ఒరే గొర్రెలు కాపులు చాలా జాగ్రత్తగా ఉండాలి. గట్టిగా గొర్రెని కొట్టినా గొర్రె ప్రమాదంలో పడిపోతుంది, వదిలేసినా గొర్రె ప్రమాదంలో పడిపోతుంది. హల్లెలూయా. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి మనల్ని. ఇంత గజిబిజిగా సేవ మనకి ఎందుకు దేవుడు ఇచ్చాడు? ఈ చిన్న సేవలో ఎన్ని రకాల పనులు ఉన్నాయండి మాకు? హల్లెలూయా. పెద్దాపురం వెళ్ళి వాక్యం చెప్పుకొని మళ్ళీ ఆ ఎండలో ఇక్కడికి వచ్చి సెలమంపాడులో దేవుడు ఏమి పెడితే తిని, హల్లెలూయా, దేవుని స్తోత్ర. ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. ఒకవేళ పెద్దాపురం ఎక్కువ సంఘం వచ్చారు, ఇప్పుడు సెలమంపాడులో తక్కువ వచ్చారు, ఏదైనా దేవుడి చిత్తం. హల్లెలూయా. ఆయన అన్యాయస్తుడు కాదు కదా. హల్లెలూయా. ఒక్కోసారి మనకి సమృద్ధి ఇస్తాడు, ఒక పక్కన లేముంటది, కలిమి లేము ఉంటది. కలిమి వచ్చినప్పుడు ఉప్పొంగిపోతామా? లేము కలిగినప్పుడు నీరసం పడిపోతామా? ఏదైనా దేవుడి చిత్తమైన ఆయన కొరకు కనిపెట్టుకుంటామా? ఆయన స్తుతించుకుంటామా? మనం కలిమి తెలుసు, లేమి తెలుసు. నేను ఐశ్వర్యవంతుల మధ్యన ఉన్నాను, పేదల మధ్యన ఉన్నాను. హల్లెలూయా. అన్ని అనుభవాలు నాకు ఇచ్చాడు. నన్ను ఎందుకు కష్టాలు పడుతున్నాడంటే దేవుడు ఇలా ప్రతి వారు అనుకోవాలి, ఎందుకు ఇంత ఎక్కువ ఇబ్బందులు దేవుడు నన్ను నడిపిస్తున్నాడు, ఎందుకు నన్ను ఎందుకు ఇలా పరిగెత్తుతున్నాడు, ఎందుకు ఇంత శ్రమ పెడుతున్నాడు, ఖాళీ లేకుండా ఎందుకు ఇంత ప్రయాస పడుతున్నానంటే దేవుడు మన ప్రయాస వ్యర్థమైపోతుంది. హల్లెలూయా. దేవుడు చిన్న చిన్న పనులు చెప్తాడు. ఈ చిన్న చిన్న పనులన్నీ ఇందులో ఓర్చుకోగలిగితే పెద్ద పని అప్పచెప్తాడు. హల్లెలూయా. హల్లెలూయా. ఈ చిన్న దాంట్లో వీడు చేయగలడా లేడా? నేను చేయలేనయ్యా అంటే నువ్వు పని చేయరా, బయటకు పోరా అంటాడు. నువ్వు చేయగలనని కొంచెం శ్రమ అనుభవించడం, కొంచెం ఇరుకు ఇబ్బంది, కష్టం, నష్టం, సొనగడం, సాగడం. కొన్నిసార్లు మనం సనుగుతాం, కొన్నిసార్లు సనుగుతాం. ఇబ్బందులు కొద్దిగా ఆయాసంగా ఎవరైనా ఎక్కువ పని చెప్తే సనుగుతాం. హల్లెలూయా. కొంచెం ఆర్థిక ఇబ్బందులు వస్తే సనుగుతాం, కొంచెం నీరసం వస్తే సనుగుతాం. వీడు ఇంకా విశ్వాసంలో ఉంటాడా లేదా, ఎంతవరకు వీడి విశ్వాసం నిజమైంది, ఈ నిజంగా నన్ను నమ్మొచ్చాడా లేదా, హల్లెలూయా, యథార్థంగా ఉంటాడా లేదా? దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి చూడండి, దావీదు అనే మాట ఎలా ఉందో తెలుసా? నేనుండలేనయ్యా, నీ బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా, నీ బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. అయ్యా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనా? నువ్వు ఎలాంటి పనన్నా చెప్పు, ఇంకా కష్టపెట్టు, ఇంకా ఇరుకులో పెట్టు, ఇంకా శ్రమ పెట్టు, కానీ నువ్వు నన్ను మాత్రం విడిచిపెట్టొద్దు. భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వాళ్ళు కేవలం నాకు ఇష్టులు. హల్లెలూయా. ఎంతమంది మంచి భక్తులు ఉన్నారండి భూమి మీద, ఎంత ప్రార్థనా పరులు ఉన్నారండి. వాళ్ళు ఒక సాక్ష్యాలు మనం వింటుంటే కొన్నిసార్లు కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి. దేవుని మహిమ కలుగును గాక.